నమస్కారం సాహు గారు.
నమస్తే అమ్మా.
మేడం, పేరుకి మ్యాజికల్ పవర్ అనేది ఉంటుందా? ఒకవేళ పేరుని మనం కరెక్షన్ చేసుకుంటే దానికి Attracting Power అనేది ఉంటుందంటారా?
అట్రాక్ట్ చేసుకోవడం అంటే దేన్నమ్మా?
ధనాన్ని కానీ, హెల్త్ పరంగా కానీ, ఫైనాన్షియల్గా కానీ, ఏ పరంగా కానీ మనం అనేది సక్సీడ్ అవుతామా లైఫ్లో?
ఓకే అమ్మా, మీ డౌట్ అర్థమైంది. నేమ్ కరెక్షన్ని స్పెల్ బైండింగ్ అంటాం. మారుతున్న దశకి అనుగుణంగా పేరు ఇవ్వటం, బాగాలేని దశని మార్చే ప్రయత్నం చేయటం, దాన్ని స్పెల్ బైండింగ్ అంటాం. అంటే ఏమిటండి, ఒక నెగిటివ్ని తీసి పాజిటివ్కి బైండ్ చేయటమే స్పెల్ బైండింగ్. ఎస్, నేమ్లో అటువంటి మార్పులు మనం చేయొచ్చు. తద్వారా నేమ్లో ఒక మ్యాజిక్ పవర్ వేసుకోవచ్చు, నేమ్ని పవర్ఫుల్గా చేయొచ్చు. హెల్త్ గురించో, వెల్త్ గురించో, ఎడ్యుకేషన్ గురించో, మరింక దేని గురించో, ప్రతి అంశం అంటే మనిషి జీవితంలో ఏదైతే ఎదుర్కొంటూ ఉంటాడో, ఎక్కడైతే తను లో అవుతూ ఉంటాడో అటువంటి స్పెల్స్ని మార్చటమే name correction. ఏ దశలో అన్నా జరగచ్చు. చిన్నపిల్లలకి స్పెల్ బైండింగ్ ఇవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం అన్నీ చూసి వాళ్ళ ఎడ్యుకేషన్కి, హెల్త్కి అన్నిటికీ ఇస్తాము. ఒక్కొక్కసారి మ్యాజికల్ పవర్ని మనం అందుకోవటం ద్వారా చాలా పెద్ద సమస్యల నుంచి కూడా మనం బయటపడచ్చు. ఇక్కడ నా మాట అర్థం చేసుకోండి, ఆ పవర్ని మీరు అందుకోవడం ద్వారా అర్థమైంది కదండి. సో కొన్ని names name correction ఇవ్వటం కానివ్వండి, నేమ్ సెలెక్షన్ కానివ్వండి, it is a big responsibility. ఒక లైఫ్కి సంబంధించి చాలా అర్థవంతమైనటువంటి నిర్ణయం తీసుకోవటం name correction. సో ఈ name correction నా దగ్గర ఐదు సెకండ్లకి అవ్వదు, ఐదు నిమిషాలకి కూడా అవ్వదు, ఒక్కొక్కసారి ఐదు రోజులకి కూడా అవ్వదండి. అందుకే చెప్తున్నాను, స్పెల్ బైండింగ్ అనేది చాలా రెస్పాన్సిబిలిటీతో కూడుకున్న విషయం. మీరు నన్ను తొందర పెడితే మ్యాజిక్ మిస్ అవుతుంది. పేరులో మ్యాజిక్ ఉంటుంది, మ్యాగ్నెటిజం ఉంటుంది, పవర్ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ అట్రాక్ట్ చేస్తుంది కదండి. మీ డెస్టినీలో ఇవన్నీ ఉన్నాయి. మీ పేరు అట్రాక్ట్ చేయకపోతే ఏం చేయాలి? మనం జీరోకి వెళ్ళాలి. కాబట్టి ఆ అట్రాక్ట్ చేసే విధంగా నేను మీ పేరుని మార్చటం, that is my responsibility. కొన్ని స్పిరిచువల్ టెండెన్సీని కావాలనిపించుకునే పేర్లు ఉంటాయి, కొన్ని వెల్త్ని క్రియేట్ చేసే పేర్లు ఉంటాయి, కొన్ని ప్రొఫెషన్ ఇచ్చే పేర్లు ఉంటాయి, కొన్ని మన థాట్ ప్రాసెస్ని మార్చేటటువంటి పేర్లు కూడా ఉంటాయి. Whatever it may be, మీరు దేని నుంచి అయితే మారాలి అనుకుంటున్నారో దాన్ని మార్చగలిగే ప్రక్రియ నాకు తెలిసి ఒక్క నేమ్ కరెక్షన్లో మాత్రమే ఉంది. ప్రపంచంలో మరే శాస్త్రంలో ఇది లేదు.
కాబట్టి పవర్ఫుల్ name గివ్స్ ఎనీథింగ్. అర్థమైందండి? అయితే ఇక్కడ కొన్ని సూపర్ న్యాచురల్ names ఉంటాయండి. For example Bill Clinton, Bill Gates, వాళ్ళిద్దరు సూపర్ న్యాచురల్. చాలామందికి ఎలాన్ మస్క్ ఎలా ప్రొనౌన్స్ చేయాలో తెలీదు. Elon Musk is not a correct pronunciation. Elon మస్క్ని ఎలా ప్రొనౌన్స్ చేస్తే అది సూపర్ న్యాచురల్ name అవుతుందో బయట కంట్రీస్లో వాళ్ళు అలా ప్రొనౌన్స్ చేస్తున్నారు. మనకి ఫ్రీడమ్ ఎక్కువ కదా, ఎలాన్ మస్క్ అని కూడా అంటున్నాం మనం, ఎలా ఎన్ మస్క్ అని కూడా అంటున్నాం. మస్క్ ఏంటండి మస్క్ పిలవడం తెలియదు, కానీ మీరు ఎవరు ఎలా పిలిచినా ఆ పేర్లో ఒక సూపర్ న్యాచురల్ ఫోర్స్ ఉంది చూసారా, అది అందరికీ రాదు. ఎవరికి పడితే వాళ్ళకి ఆ ఫోర్స్ ఇవ్వలేము. సో ప్రపంచంలో వేళ్ల మీద లెక్క పెట్టగలిగే పేర్లు సూపర్ న్యాచురల్ ఫోర్సెస్ names ఉంటాయి. అవి ఉన్న వాళ్ళు హిస్టరీ క్రియేట్ చేస్తారు. కాబట్టి మీ వరకు మీ డేట్ ఆఫ్ బర్త్లో ఎటువంటి పవర్ఫుల్ name నేను ఇవ్వగలను, ఎంత పవర్ఫుల్ నేమ్ని మీరు తట్టుకోగలరు, ఇవి రెండు చూస్తాం. కాబట్టి మన పేరు దేన్ని అట్రాక్ట్ చేస్తుంది, అటువైపు అట్రాక్ట్ చేసే విధంగా ఒక మ్యాగ్నెటిక్ సోర్స్ని వెయ్యటమే name correction. దీన్నే మేము స్పెల్ బైండ్, స్పెల్ బౌండ్ అంటాము. బట్ స్పెల్ బౌన్స్ ఉండదండి, స్పెల్ బౌన్స్ ఉన్న పేరు వేస్ట్ అవుతుంది. అర్థమైంది కదండి? This is the secret behind a very powerful name.
విన్నారు కదండి నేమ్ కరెక్షన్లో ఉన్న రహస్యాలని. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.